మేము భయపడము, ఇక మేము భయపడము. ఏ కీడు రాదని చేసే చెప్పెను మాకు, ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు. మేము భయపడము, ఇక మేము భయపడము. దైవ భ్రష్టులమైన మమ్ము దివ్యాంపుగా రక్షించే, దైవ భ్రష్టులమైన మమ్ము దివ్యాంపుగా రక్షించే. దీవారాత్రులు దేవుడే కాయును, మేము భయపడము, ఇక మేము భయపడము. ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు, ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు. మేము భయపడము, ఇక మేము భయపడము. శత్రుకోటి మమ్ము జుట పాతాళము మృంగజుడ, శత్రుకోటి మమ్ము జుట పాతాళము మృంగజుడ. నిత్యుడు యేసు నిత్యము కాయును, మేము భయపడము, ఇక మేము భయపడము. ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు, ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు. మేము భయపడము, ఇక మేము భయపడము. అగ్ని పరీక్షలయందు వాగ్దానమిచ్చే మాతో నుండా, అగ్ని పరీక్షలయందు వాగ్దానమిచ్చే మాతో నుండా, ఏ గడియైన విడువాక కాయును, మేము భయపడము, ఇక మేము భయపడము. ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు, ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు, మేము భయపడము, ఇక మేము భయపడము. బలమైన ప్రభు హస్తములు వలయము వలె మమ్ము చుట్టి, బలమైన ప్రభు హస్తములు వలయము వలె మమ్ము చుట్టి, పలు విధములుగా కాపాడు మమ్ము, మేము భయపడము, ఇక మేము భయపడము. ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు, ఏ కీడు రాదని యేసే చెప్పెను, మేము భయపడము, ఇక మేము భయపడము. కునుకడు మన దేవుడు, మిన్నడు నిద్రించడు. కునుకడు మన దేవుడు, ఎన్నడు నిద్రించడు. కను పాపగమము కాపాడునేప్పుడు మేము భయపడము, ఇక మేము భయపడము. ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు, ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు, మేము భయపడము, ఇక మేము భయపడము. జీవిత కష్ట నష్టములు ఆవరించి దుఃఖపరచ. జీవిత కష్ట నష్టములు ఆవరించి దుఃఖపరచ. దేవుడు సంగిన ఈవులనెంచుచు మేము భయపడము, ఇక మేము భయపడము. ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు, ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు, మేము భయపడము, ఇక మేము భయపడము. ఇహమందు మన శ్రమలన్నీ మహిమకు మార్చెడు ప్రభు. ఇహమందు మన శ్రమలన్నీ మహిమకు మార్చెడు ప్రభు. మహిమా పరచి మ్రొక్కేదమిలలో మేము భయపడము, ఇక మేము భయపడము. ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు, ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు, మేము భయపడము, ఇక మేము భయపడము. దేవునికి వందనాలు. సమయంలో దేవుని వాక్యములో నుండి విలాప వాక్యములు విలా విలాప వాక్యములో ఉందాం. Chapter three, Lamentations chapter three, విలాప వాక్యములు మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, వర్స్ ట్వంటీ టూ. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము చదువుతున్నాను, గమనించండి. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. మనము ఈ సంవత్సరంలో కూడా మనం ఇంకా ఉన్నాం. మనము నిర్మూలము కాకుండా ఉన్నాం. మనము నిర్మూలము కాకున్న వారము గనుక మనము నిర్మూలము కాకున్న వారము. ఈ మాట ద్వారా దేవుడు మనతో మాట్లాడి ఆత్మతో సత్యముతో ప్రభును ఆరాధించడానికి మనలను సిద్ధపరచునుగాక.
ఈ యొక్క వాక్యములో విలాప వాక్యములు మూడవ అధ్యాయము, ఈ అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ రచయిత ఒక ప్రతికూలమైన వాతావరణము గుండా ఆయన వెళ్తా ఉన్నాడు. అంటే is going through a hopeless situation. ఇందాక మనము పాడినటువంటి పాటలో కూడా మనం చూస్తా ఉన్నాం, మన జీవితంలో అటువంటి ఆ, పరిస్థితులు ఎన్నో మనకు జీవితంలో ఎదురైతాయి. అయితే అటువంటి సమయంలో మనము కృంగిపోయే వారంగా, లేక మనం ఇక ఆ ముందుకు సాగలేమేమో అనేటటువంటి పరిస్థితికి మనం వచ్చేస్తా ఉంటాం. చూడండి, third chapter Lamentation third chapter first చూడండి. నేను ఆయన ఆగ్రహ దండము చేత బాధను అనుభవించిన నరుడను. అంటే ఒక్క వచనంలో చక్కగా చెప్తా ఉన్నాడు. అది ఎట్లా ఉందంటే ఆయన సిచ్యువేషను, దేవుని ఆగ్రహం నా మీద ఉంది. లేక ఇంకో మాటలో చెప్పాలంటే దేవుడు నన్ను కరుణించటం లేదు, మర్సిలెస్, దేవుడు కరుణించటం లేదు, కటాక్షించటం లేదు అన్నటువంటి పరిస్థితులు ఆయన ఎదుర్కొంటా ఉన్నాడు. వర్సెస్ సెవెంటీన్ అండ్ ఎయిటీన్, పదిహేడు పద్దెనిమిది వచనాలు. మీరు మొదటి వచనం నుండి ఈ వచనాలన్నీ చూస్తే the description, అంటే ఈ రచయిత ఎటువంటి పరిస్థితి గుండా వెళ్ళినాడో ఇంకా చాలా బాగా అర్థమవుతాయి. కానీ మనకు సమయం తక్కువ ఉంది కాబట్టి సెవెంటీన్ అండ్ ఎయిటీన్ వర్సెస్ చదువుతా ఉన్నాను. నెమ్మదికిని నాకును ఆయన బహు దూరము చేసి ఉన్నాడు. నెమ్మది అనేది అసలు కనపడటం లేదంట, బహు దూరము చేసి ఉన్నాడు. మేలు ఎట్టిదో నేను మరచి ఉన్నా. నెమ్మది లేదు, మేలు అనేదే కనబడటం లేదంట. ఎటువంటి హోప్లెస్ సిచ్యువేషన్లో ఉన్నాడో చూడండి. ఎయిటీన్త్ వర్స్, పద్దెనిమిదవ వచనం, నాకు బలము ఉడిగెను అనుకొంటిని, యెహోవా యందు నాకిక ఆశలు లేవనుకొంటిని. నాలో స్ట్రెంగ్త్ అంతా కూడా ఆ వీగిపోయింది, లేక వెళ్ళిపోయింది, నేను చాలా బలహీనమైపోయినా. ఇక దేవుని యందు నాకు ఎటువంటి ఆశలు లేవు, ఇక దేవుడు నాకు సహాయం చేయలేడు, ఏమి ఆ ఆశించలేను అనేటటువంటి పరిస్థితికి ఇక్కడ రచయిత వచ్చినట్లుగా మనం చూస్తాం. మన జీవితాల్లో కూడా కొన్ని పరిస్థితుల గుండా మనం వెళ్తూ ఉన్నప్పుడు ఆ సిచ్యువేషన్స్ యొక్క ప్రెషర్స్ ని బట్టి మనం కూడా ఇట్లానే ఫీల్ అవుతాం. ఇక నన్ను ఈ సిచ్యువేషన్ లో నుండి ఎవ్వరు కాపాడలేరు, ఎవరు నన్ను రక్షించలేరు, ఎవరు నన్ను బయట పడవేయలేరు, దేవుని యందు కూడా నేను ఆశ పెట్టుకోలేను, దేవుడు కూడా నాకు సహాయం చేయలేడు అన్నటువంటి పరిస్థితి మనకు వస్తా ఉంటది. అటువంటి తలంపులు మనకు వస్తా ఉంటాయి. అయితే అటువంటి టైంలో ఒక చక్కని మాట ఉంటది. Twenty one verse twenty one, అక్కడ రచయిత ఏమంటున్నాడు? నేను దీని జ్ఞాపకము చేసుకొనగా. What wonderful word. దేనినో జ్ఞాపకం చేసుకున్నాడట. దేనిని జ్ఞాపకం చేసుకున్నాడు? నేను దీనిని జ్ఞాపకం చేసుకునగా నాకు ఆశ పుట్టుచున్నది. అంటే నాలో ఒక హోప్, ఒక హోప్ అనేది క్రియేట్ అయింది. నాకు ఆశ పుట్టుచున్నది. దేనినో జ్ఞాపకం చేసుకున్నాడట. జ్ఞాపకం చేసుకోగానే ఆయనకు హోప్ అనేది పుట్టిందట, ఆశ పుట్టిందట. ఏం జ్ఞాపకం చేసుకున్నాడు? అదే వర్స్ ట్వంటీ టూ మనం చదివినటువంటి మాట. ఏం జ్ఞాపకం చేసుకున్నాడు? యెహోవా కృపగలవాడు అనేటువంటి మాట జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది అన్నటువంటి మాట జ్ఞాపకం చేసుకున్నాడు. ఎస్, మన దేవుడు ఆయన ఎంతో గ్రేషియస్ గాడ్, ఆయన ఎంతో మర్సిఫుల్ గాడ్ కదా. కృపా సత్య సంపూర్ణుడు యేసు ప్రభువు పేరు. ఆ యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆయన గురించి చెప్పబడినటువంటి మాట కృపా సత్య సంపూర్ణుడు అన్నటువంటి మాట మనం చూస్తాం. కాబట్టి ఆయన ఆ కృప విషయంలో, కనికరం విషయంలో ఆయన ఎంతో ఆ ఐశ్వర్యవంతుడు. ఎఫెసీ పత్రికలో ఆ యొక్క సూపర్లేటివ్ వర్డ్స్ ఆయన కృపను గూర్చి, ఆయన కనికరమును గూర్చి వాడబడుతా ఉంటాయి. సరే, యెహోవా కృపగలవాడు అన్నట్టు మాట జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ రచయితకు ఆయనకు హోప్ కనబడిందంట. ఇన్ హోప్లెస్ సిచ్యువేషన్ ఆయనకి ఇప్పుడు హోప్ కనబడింది. ఇరవై ఒకటవ వచనం మరలా చదువుతా ఉన్నాను. నేను దీని జ్ఞాపకం చేసుకునగా నాకు ఆశ పుట్టుచున్నది. ఏం జ్ఞాపకం చేసుకున్నాడు? యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది అన్నటువంటి మాట జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయనలో ఇప్పుడు హోప్ అనేది ఏర్పడ్డది. ఆయన జ్ఞాపకం చేసుకున్న మాటలో ఆ చివరి మాట, ఇరవై రెండవ వచనం చివరి మాట, ఈరోజు మన ఆరాధనకు అది ఆధారం. ఏంటి అది? గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అంటే ఇంత భయంకరమైనటువంటి పరిస్థితిలో కూడా, ఇంత పెను తుఫాను లాంటి పరిస్థితి ఎదురైనా కూడా ఏమంటున్నాడు? నేను ఇంకా నిర్మూలము కాకుండా ఉన్నాను చూడు, నేను ఇంకా ప్రాణంతో ఉన్నాను చూడు. అది దేనిని బట్టి? దేవుని యొక్క కృపను బట్టి. ఆయన వాత్సల్యత నిత్యము లేక ఎడతెగక ఉండేది గనుక నేను నిర్మూలం కాలేదు. ఆయన ఒక క్షణం గనక నన్ను మరచి ఉంటే కదా, ఇశ్రాయేలు దేవుడు కునుకడు నిద్రపోడు అనేటువంటి మాట చూస్తా ఉన్నాం. ఒక్క క్షణం గనక ఆయన కునికినట్లయితే, నా విషయంలో నన్ను మరచినట్లయితే కదా, అప్పుడు ఏమైపోయేది? శత్రువు నన్ను మృంగి వేసేవాడు కదా. ఒక చంటి బిడ్డనంట తన తల్లి మరచునా అన్నటువంటి మాట యెషయా గ్రంథంలో మనం చూస్తాం.
వారైనా మరతురు గాని నేను నిన్ను ఎన్నడూ మరువను అని అంటాడు. కాబట్టి ఒక క్షణం కూడా దేవుడు మనలను మరువడు. ఆయన మనలను మరవలేదు గనుక ఒక క్షణం కూడా ఆయన వాత్సల్యత, అక్కడ వర్డ్ ఎడతెగక అన్నటువంటి మాట, అంటే కంటిన్యూస్లీ ఒక క్షణం కూడా బ్రేక్ లేకుండా ఆయన వాత్సల్యత మన విషయంలో పుట్టుచున్నది. ఆ ఇరవై మూడో వచనం చూడండి, twenty three verse twenty three, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడువు. దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు, ఎందుకంటే ఆయన వాత్సల్యత అనుదినం పుడుతుందంట, అనుదినం పుడుతుంది, అనుదినము నూతనముగా పుడుతుంది. ఈ దేవుని వాత్సల్యత ఇక్కడ వాడబడిన వర్డ్స్ అనుదినము, నూతనముగా, తర్వాత ఆ ఎడతెగక, ఎడతెగక ఆ ప్రీవియస్ వర్డ్ ఇరవై రెండులో ఉంటుంది ఎడతెగక. అంటే దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు అంటే, మన మొబైల్ ఫోన్స్ కి మనకు ఒక సిగ్నల్ వస్తుంది కదా, ఆ సిగ్నల్ గురించి ఒకసారి ఆలోచిస్తే ఎవ్రీడే ఆ సిగ్నల్ ఉండాల్సిందే కదా. ఆ యొక్క ఆ ఏమంటామంటే మన సర్వర్ నుండి ఆ యొక్క signal through different communication channels మన ఫోన్కి ఆ సిగ్నల్ ద్వారా మన ఫోన్ అనుసంధానము కావాల్సిందే. కాబట్టి అనుదినము ఆ యొక్క కనెక్టివిటీ ఏర్పడాలి. తర్వాత నూతనముగా అంటే నిన్న కనెక్టివిటీ ఉండింది, పోయిన గంటలో కనెక్షన్ ఉండింది, టవర్ ఉండింది అంటే సరిపోదు. ఇప్పుడు కూడా నూతనముగా ఫ్రెష్గా ఆ యొక్క కనెక్టివిటీ ఉండాలా, ఎడతెగక ఉండాలా, కంటిన్యూస్ గా ఉండాలా కదా. అప్పుడే there will be some effective communication. దేవుని విషయంలో కూడా మన ప్రాణం నిలబెట్టడానికి లేక మనం నిర్మూలన కాకుండా ఉండటానికి దేవుని యొక్క వాత్సల్యత, ఆయన హృదయంలో నుండి ఆయన వాత్సల్యత అనుదినము నూతనముగా ఎడతెగక పుట్టుతూ ఉన్నది గనుక మనం ఇంకా నిర్మూలము కాకు కాకుండా ఉన్నాం అన్నటువంటి సత్యాన్ని ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము ఆ రెండు మూడు వచనాల్లో మూడో మూడో వచనం మధ్యలో ఉన్నటువంటి ఒక మాట నేను చదువుతా ఉన్నాను చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము థర్డ్ వర్స్ మూడో వచనం మధ్యలో ఉన్నటువంటి ఒక మాట, ఒక ఫ్రాగ్మెంట్. తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు. ఇక్కడ మాట అనేటువంటి మాట ఉపయోగించినాడు. వాత్సల్యము అన్న దానిని ఇక్కడ మాట, ఆయన తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహిస్తా ఉన్నాడు. He's upholding all things by the word of his power. తన మాట చేత హీస్ అప్హోల్డింగ్ అంటే నిర్వహిస్తా ఉన్నాడు. ఏది ఉండాలో ఆ విషయంలో ఆయన మాట చేత ఆయన నిర్వహిస్తా ఉన్నాడు. అందుకే మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఏముంటది? అందుకు ఆయన మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. దేవుని నోట నుండి వచ్చు అంటే ప్రస్తుతము ఆయన నోట నుండి వస్తూ ఉన్నటువంటి మాట, అనుదినము నూతనముగా వస్తూ ఉన్నటువంటి మాట, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ లో వాడబడినటువంటి మాట అది. అంటే ఈ క్షణం కూడా నా ఫోన్కి సిగ్నల్ ఎట్లా వస్తుందో నా విషయంలో దేవుని నోట నుండి మాట వస్తుంది. ఆ మాట వల్ల నేను ఇంకా బ్రతికి ఉన్నా. నీవు కూడా అంతే. మనుషులమైన మనం అందరం కూడా దేవుని నోట నుండి వచ్చు మాట వలన మనం జీవిస్తున్నాం అన్నటువంటి సత్యాన్ని ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. యోహాను సువార్త ఆరో అధ్యాయంలో John's Gospel chapter six and verse sixty three, అరవై మూడో వచనంలో అక్కడ ఏమంటాడంటే, ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనం. మనం జీవిస్తున్నది శరీరాన్ని బట్టి కాదు, యాక్చువల్గా మనం జీవిస్తున్నది ఆత్మను బట్టి. ఆత్మయే జీవింపజేయుచున్నది. ఆత్మ మనలో నుండి వెళ్ళిపోయేంత వరకు మనం బ్రతికి ఉన్నట్టే. శరీరం ఎంత నలగొట్టబడినా, ఇరగొట్టబడిన కొన్ని యాక్సిడెంట్స్ లో మనం చూస్తాం, ఎంతో ఆ పెద్ద గాయాలు అయిపోతాయి. అయినా కానీ ఆత్మ పోలేదు కాబట్టి ఆ వ్యక్తి ఇంకా బ్రతికి ఉన్నాడు. ఆత్మయే జీవింపజేయుచున్నది. కొందరిలో మనం చూస్తాం, ఒక చిన్న యాక్సిడెంట్ చూస్తే బాడీలో ఎక్కడ ఏమి దెబ్బ తగిలినట్టు కనబడదు, కానీ ఆ వ్యక్తి టకామని చనిపోతాడు. కాబట్టి శరీరము చాలా బాగుంది, పెద్ద దెబ్బలేం తగలలేదు, కానీ ఆ వ్యక్తిలో నుండి ఆత్మ వెళ్ళిపోయింది కాబట్టి ఆ వ్యక్తి ఇప్పుడు బ్రతికి లేడు. కాబట్టి ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనం. ఆ నెక్స్ట్ వర్డ్స్ చూడండి, యోహాను సువార్త ఆరు అరవై మూడులో తర్వాత మాట ఏమంటది? నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. దేవుని నోట నుండి వచ్చు మాట లేక వాత్సల్యం, అది ఏంటంట? ఆత్మయు జీవమునై ఉన్నది. మనకు జీవమిచ్చేది, మనల్ని బ్రతికిచ్చేది.
మన ఆత్మకు దేవుని ఆత్మ నుండి వచ్చే ఆ యొక్క నరిష్మెంట్ ఏంటి అని అంటే దేవుని యొక్క వాత్సల్యం. ప్రతి దినము ఎడతెగక నూతనముగా ఆయన వాత్సల్యము పుట్టుచున్నది. కాబట్టి ఈ ఈ మాటను మనం ఈ దినం జ్ఞాపకం చేసుకొని ప్రభును ఆరాధించుదాం. మనము నిర్మూలము కాకున్న వారము. ఎందుకు మనం నిర్మూలం కాలేదు? మన యొక్క గొప్పతనం కాదు, మన యొక్క శక్తి, మన యొక్క బలము కాదు. మన నిర్మూలము కాకున్నది ఏం దేని బట్టి అంటే ఆ దేవుని యొక్క వాత్సల్యమును బట్టి అన్నటువంటి మాట జ్ఞాపకం చేసుకుందాం. దేవుని నోట నుండి వచ్చు మాట వలన నేను బ్రతుకి ఉన్నాను అన్నటువంటి మాట జ్ఞాపకం చేసుకొని, ప్రభువా నన్ను ఇంకా సజీవముగా ఉంచినందుకై నీకు వందనాలు అని.